పార్లమెంట్ గతంలో కూడా రైతుల వ్యతిరేకంగా మాట్లాడి ఆఖరు రైతు కుటుంబంతో సంబంధం ఉన్న సిఆర్పిఎఫ్ మహిళ కూడా ఒక స్లాబ్, ఒక చెంపదెబ్బ కొట్టిన సంగతి మీరందరూ మరవలే. ఇప్పుడు రాహుల్ గాంధీ ఒక చెత్త, ఆయన చెత్త ప్రసంగాలు నడిపిస్తున్నాడని చెత్త విషయాలే మాట్లాడతాడని అంతటితో ఆగలే. ఆయనకు డ్రగ్స్ మీద కూడా ఏది ఎంక్వైరీ చేయాలి. డ్రగ్స్, ఆయన డ్రగ్స్ తీసుకుంటున్నాడు కనుక దాని మీద కూడా చేయాలి. అదేవిధంగా ఆమె ఆలోచన ఒకటే ఉన్నది, ఎంతసేపటికి పెద్ద నాయకుడు ఆయన ఎవరు, రాహుల్ గాంధీ ఎవరండి? ఇవాళ అపోజిషన్ లీడర్ ఇందిరాగాంధీ మన్మడు, రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి కుమారుడు ఏం మాట్లాడుతున్నారు? 240 ఉన్నటువంటి ఇండియా అలయన్స్ ఒక నాయకుడికి మాట్లాడడం అంటే బీజేపీ నాయకులు అర్థం చేసుకోవాలి. నడ్డా గారు ఆమెను కంట్రోల్ చేయి, లేకపోతే ప్రజలు తిరగబ అలాంటి ఆలోచన ఇలాంటి భాష మాట ఇండియా టుడేకి ఇచ్చిన ఇంటర్వ్యూలో రాహుల్ గాంధీ ఒక చెత్త, ఆయనకు డ్రగ్స్ అలవాటు ఉన్నది, చెత్త ప్రసంగాలు ఇస్తారు పార్లమెంట్లో అని చెప్పడం అది ఎంతవరకు న్యాయం? పార్లమెంట్ సమావేశంలో నువ్వు మాట్లాడు, దానికి జవాబు ఇస్తారు అందరూ. కానీ నువ్వు ఇండియా టుడేకు రిప్రజెంట్ ఏది ఇంటర్వ్యూ ఇచ్చి పాపులర్ కావాలని చూస్తున్నావు. దీని మీద మా నాయకుడికి ఏది అవమానం చేయడం మేమందరం ఏది ఫీల్ అయిపోయినాం, మేము హర్ట్ అయినాం. అదేవిధంగా ఆయన 90% జనాభా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడుతుందని విద్వేషంతో ఈ ఎంపీ గారు వ్యతిరేకంగా మాట్లాడడం అది న్యాయం కాదు. దీని మీద అందుకుంటే నేను ఇవాళ మార్నింగే ఈ పేపర్ కటింగు అదేవిధంగా కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఏది అంబర్పేట్ ఏసీపీకు అదేవిధంగా సిఐకు కంప్లైంట్ చేశాము. దాని మీద కేసు పెట్టాలి, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తే కనుక ఇంకోసారి ఇలాంటి భాషలు మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇది ఓ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మీరు ఎటువంటి వాళ్ళని తయారు చేసిండ్రు? అపోజిషన్ లీడర్ 240 సంఖ్య ఉన్నటువంటి నాయకుడు పార్లమెంట్ లో మాట్లాడింది, నువ్వు పార్లమెంట్ లో మాట్లాడు. బయట ఇండియా టుడే ఇంటర్వ్యూ ఇచ్చి ఆయన ఒక చెత్త, ఆయనకు డ్రగ్స్ అలవాటు ఉన్న దాని మీద ఎంక్వైరీ చేయమని అంటాడు. ఏమి ఆయన బీజేపీ అధ్యక్షుడు నడ్డా గారు, ఇటువంటి వాళ్ళని నువ్వు కంట్రోల్ చేయి. మళ్ళీ ఏమంటుంది, మాకు నాయకులు చెప్పింది కాబట్టి మళ్ళీ ఇంకో కాంట్రవర్సీ ఎందుకు మాట్లాడుతుంది? మొన్నటి వరకు రైతుల వ్యతిరేకంగా మాట్లాడింది, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అప్పుడు మా నాయకులు చెప్పింది కాబట్టి నేను క్రమశిక్షణ, ఇది క్రమశిక్షణనా? సాక్షాత్ మా నాయకుడిని ఆయన పర్సనాలిటీ దెబ్బతింటే మేము ఊరుకుంటామా? బడుగు బలైన వర్గాల వారు యావత్ భారతదేశంలో ప్రతి ఒక్కరు హత్య అయ్యిండ్రు. ఆయన ఈ దేశంలో ఎవరు మాట్లాడలే. బడుగు బలైన వర్గాలు ఉన్నటువంటి 90% ఉన్నటువంటి అన్యాయం జరుగుతుంది, 10% అవకాశాలు దొరుకుతున్నాయి అని మాట్లాడిన ఏకైక వ్యక్తి అది మాకు దిక్సూచి, మాకు ఆదర్శం. అలాంటి వ్యక్తి మీద మాట్లాడితే తప్పనిసరిగా కేసు రిజిస్టర్ చేయాలి. మహిళ, నువ్వు మహిళా భావంగా మాట్లాడతలేవు, ఎంతసేపటికి నీకు పాపులారిటీ పెరగాలి, నువ్వు సినిమా జీవితంలో ఏమని ఉండొచ్చు, కానీ నీకు పొలిటికల్ కల్చర్ రాలేదు. అది నడ్డా గారు మీరు చేయండి, లేకపోతే తప్పనిసరిగా కేసు రిజిస్టర్ చేయాలి, అపాలజీ చెప్పాలి. కేసు రిజిస్టర్ కాకపోతే ఆమె ఇట్లనే మాట్లాడుతుంటది. అందుగురించి రాష్ట్ర పోలీస్ డీజీపీ గారు కూడా దీని మీద ఆలోచన చేయాలి, కమిషనర్ చేయాలి. తప్పనిసరిగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే కేసు రిజిస్టర్ అయి 10 సార్లు కోర్టుకు వస్తే ఇలాంటి భాషలో మార్పు వస్తుంది, సిస్టమ్ తెలుస్తుంది, దెబ్బ తగులుతుంది కదా, ఎవరికన్నా అర్థమయ్యేది. ఆమెకి ఇప్పటి వరకు దెబ్బ తగలే, పోలీసు కోర్టు చుట్టూ తిరగలే. ఒక శిక్షను ఆమె మీద అపవాదం వస్తే మాటలు తగ్గిస్తుంది. కాబట్టి నేను కేసు రిజిస్టర్ చేయమన్నా తప్పనిసరిగా చేయాల్సిందే. మేము ఒక్కలేమే కాదు, రాహుల్ గాంధీ గారు దేశ మొత్తంలో 90% బడుగు బలైన వర్గాలు ఆయన వెనకాల ఉన్నారు. వాళ్ళందరినీ హర్ట్ చేసింది. ఈ దీనికి తప్పనిసరిగా కేసు రిజిస్టర్ చేయాలని నేను డీజీపీ కమిషనర్ గారిని కోరుతున్నా. తప్పనిసరిగా చేయనివ్వకపోతే మా అందరం నువ్వు హర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నేను ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పను, ఎందుకంటే తప్పనిసరిగా జరగాల్సిందే. అదేవిధంగా హైడ్రా ఏదైతే రంగనాథ్ గారు చాలా మంచి పని చేస్తున్నారు, ఎవ్రీబడి is appreciating. కానీ అట్ the same time ఏదైతే నీళ్ళ ప్రవాహాన్ని ఆపడానికి ఏదైతే బిల్డింగ్లు కట్టుకున్నారో, ఫామ్ హౌస్లు కట్టుకున్నారో అవన్నీ బాగానే, కానీ ఎక్కడెక్కడ ఏదైతే గరీబోళ్ళు, చిన్న చిన్న గరీబోళ్ళు ఉంటే వాళ్ళకి మాత్రం ఆల్టర్నేట్గా 2 బెడ్రూమ్ ఇవ్వమని కోరుతున్నా. ఎందుకంటే ఇంకోటి కూడా చెప్తున్నా, నాకు ఇవాళ ఒక దృష్టికి వచ్చింది, ఆఖరుకు గ్రేవ్ యార్డ్లో కూడా ఇల్లు కట్టుకుంటున్నారు, గ్రేవ్ యార్డ్లు తీసేసి ఇదే మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, గ్రేవ్ యార్డ్లను కూడా ప్రొటెక్ట్ చేయాలి. గ్రేవ్ యార్డ్లలో ఇల్లు, మా అంబర్పేటలో గ్రేవ్ యార్డ్లనే ఇల్లు కడుతున్నారు. నేను ఆమెను కలుస్తా. గ్రేవ్ యార్డ్ అనేది ఒక ప్రాధాన్యత. ఆడ కూడా మీరు ఇల్లు కడితే ఏ విధంగానైతే ప్రవాహంలో నీళ్లు పోయేందుకు హైడ్రా పెట్టిందో అదేవిధంగా నా రిక్వెస్ట్ ముఖ్యమంత్రి గారు ఏది కబ్రస్థాన్లో ఏదైతే గ్రేవ్ యార్డ్ లో కూడా ఇల్లు కట్టనీయకుండా చూసే బాధ్యత మున్సిపల్ కమిషనర్కి ఇస్తున్నా. వారు తప్పనిసరిగా అది ఆపాలి. లేకపోతే లొల్లి అవుతుంది, లేదు గొడవ అవుతుంది. కనుక తప్పనిసరిగా గ్రేవ్ యార్డ్లో ఎవరు కూడా ఎంక్రోచ్మెంట్ చేయొద్దు అనేది నా ముఖ్య ఉద్దేశం. Thank you.